రోజాలాగే వస్తాను చిలక కూడా.
నాకు అర్థం కాలేదు సార్.
లక్షలు లక్షలు తెంగేసి వాడు చేసే పని ఇది.
Okay okay sir, okay sir.
చిలకమ్మ, రోజా ఇంటికి వెళ్తావా?
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
పోదంట పోదంట. మా అవ్వ ఆర్కే రోజా సెల్వమణి.
ఇది ఎప్పుడు పెట్టారు?
జస్ట్ ఇప్పుడే పెట్టాం sir.
Super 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 super.
Roja MLA అనుకుంటుందా? ఆ డ్యాన్సులు ఏంటి, ఆ డ్రెస్సులు ఏంటని ట్రోల్ చేస్తున్నారు.
అరే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే.
దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఏంటి వినయ్, ఏం క్వశ్చన్ అడుగుతున్నావు? ఏంటి వినయ్, ఏం క్వశ్చన్ అడుగుతున్నావు?
దున్నపోతుకి అను గేదెకి పుట్టే ఆ బరిగొడ్డు రోజా కానీ ఈ పంది రోజా దీనికి ఇప్పటికే 92 కేజీలు.
ఇదేంటి బియ్యం మూటలు ఎంత బరువు ఉన్నావు?
బిర్యానీ అన్ని కలిపి తింటున్నాను, లావు అవుతానేమో. సరే ఎక్సర్సైజ్ చేద్దాం ఒక వారం.
పంది తిన్నట్టు తింటా అడ్డంగా ఒళ్ళు బలిసి దొన్న బలిసినట్టు బలిసి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మీ బ్యాచ్లో అంతా ఇదే కదే, నువ్వేమో బికినీలు వేసుకుంటావు, అదేమో మేకప్ వేసుకుంటుంది, అంబటి రాంబాబు అరగంట
అంటాడు, అవి అంతగాడేమో గంట అంటాడు.
సంబరాలు, డ్యాన్సులు, మే రోజా.
ఏమిటండి మీరు మాట్లాడేది?